పెళ్లిళ్ల పేరయ్య కథ. రచన Ongole Padmavathi. రంగనాథం పార్వతీపురంలో ఉంటున్నాడు. కోర్టులో గుమస్తాగా పనిచేసేవాడు. భార్య ఇల్లు పిల్లలను చక్కబెట్టుకునేది. వచ్చిన జీతంతోనే పిల్లలను పెద్ద చదువులు చదివించాడు. అతనికి ఇద్దరు కూతుర్లు. పెద్దమ్మాయి రాధ, రెండో అమ్మాయి గీత. రాధ ఎంఎస్సి చదివి గవర్నమెంట్ ఉద్యోగం చేస్తుంది. తండ్రికి చేదోడు వాదోడుగా ఉంది. గీత అందమైనది. చదువు అంతంత మాత్రానే ముగించి తల్లికి సహాయంగా ఇంట్లోనే ఉండి ఇల్లు చక్కబెడుతుంది. రంగనాథానికి దిగులు పట్టుకుంది. రాధ వయసు ముప్పై సంవత్సరాలు దాటింది. పెళ్లి చేయాలి. సరైన సంబంధాలు రావటం లేదు. ఒకసారి తన స్నేహితుడు సత్యనారాయణని కలవాలి అని ఒకరోజు ఆదివారం సత్యనారాయణ ఇంటికి వెళ్ళాడు. రారా రంగనాథం, ఇప్పుడైనా రావడం, పిల్లలు చెల్లెమ్మ కులాసైనా అంటూ ఆప్యాయంగా ఆహ్వానించి సోఫా చూయించాడు కూర్చోమని. సత్యనారాయణ రంగనాథాన్ని, ఆ అంతా బాగానే ఉన్నాం, నీతో మాట్లాడాలని వచ్చాను. ఆదివారం అయితే ఇంటి దగ్గరే ఉంటావు కదా అని. ఏమిటి విషయం? పెద్ద విషయమే అయి ఉంటుంది. సీత అని తన భార్యను పిలిచి కాఫీ తెమ్మని చెప్పి ఇద్దరికి భోజనానికి సిద్ధం చేయమని చెప్పాడు సత్యనారాయణ తన భార్యకి. చెప్పు రంగనాథం అన్నాడు సత్యనారాయణ. నీకు తెలియంది ఏముంది రాధా, పెళ్లి వయసు దాటిపోతుంది, పెళ్లి సంబంధాలు రావడం లేదు దిగులుగా చెప్పాడు రంగనాథం. దిగులు పడకు రంగనాథం, రాధ మంచి పిల్ల, తనకి మంచే జరుగుతుంది. ఇంకా పెళ్లి సమయం రాలేదు ఏమో చూద్దాం అన్నాడు సత్యం. నేను జాతకం కూడా చూయించాను రాధది. ఈ సంవత్సరం పెళ్ళి అవుతుందని చెప్పారు. నాకు రిటైర్మెంట్ సమయం దగ్గరకు వచ్చింది. ఈ సంవత్సరం రాధ పెళ్లి చేసి మరుసటి సంవత్సరం గీతకు పెళ్లి చేద్దామని అనుకుంటున్నాను. కానీ రాధా కంటే గీతకే సంబంధాలు వస్తున్నాయి. అందుకే నాకు ఈ బాధ. నాకు మా నాన్న రెండు ఎకరాల పొలం ఇచ్చాడు. నేను నా స్వీయ ఆర్జనతో ఇల్లు కొనుక్కున్నాను. ఇక రిటైర్మెంట్ బా తర్వాత వచ్చే డబ్బులతో పిల్లలకి పెళ్ళిళ్ళు చేసేస్తే వచ్చే పెన్షన్ డబ్బులతో నేను నా భార్య సుఖంగా జీవించవచ్చు అని సంతోషించాను. కానీ రాధ పెళ్లి విషయమే నన్ను కృంగదీస్తుంది. దానికి అన్నీ ఉన్నా పుట్టుకతోనే మూర్ఛవ్యాధి ఉంది. ఇది తెలిసి ఎవరూ ముందుకు రావడం లేదు. ఆ ఒక్క జబ్బు లేకుంటే రాధకి మంచి సంబంధం వెతుక్కుంటూ వచ్చేది అంటూ బాధపడ్డాడు రంగనాథం.
నువ్వేమీ బాధపడకు రంగనాథం. నాకు తెలిసిన పెళ్ళిళ్ళ పేరయ్య ఉన్నాడు. పేరు ఆంజనేయులు. మంచి సంబంధాలు చూస్తాడు. ఎలాంటి వారికి పెళ్ళిళ్ళు కాకపోయినా సరే తిమ్మిని బమ్మిని, బమ్మిని తిమ్మిని చేసి పెళ్ళిళ్ళు చేస్తాడు. మంచి మాటకారి. ఉండు, ఇప్పుడే అతనికి ఫోన్ చేస్తాను. పది నిమిషాల్లో ఇక్కడ ఉంటాడు. అన్ని విషయాలు మాట్లాడదాం అంటూ సత్యనారాయణ ఆంజనేయులకి ఫోన్ చేశాడు. ఆ సార్, ఇప్పుడే ఐదు నిమిషాల్లో మీ ఇంట్లో ఉంటాను సార్ అన్నాడు ఆంజనేయులు. రంగనాథం, సత్యనారాయణలు భోజనం ముగించి ఆంజనేయులు కోసం ఎదురు చూస్తున్నారు. సార్ నమస్కారం అండి అంటూ ఆంజనేయులు సత్యనారాయణని పలకరిస్తూ ఇంట్లోకి వచ్చి కుర్చీలో కూర్చున్నాడు. ఆంజనేయులు, ఇతను నా ఫ్రెండ్ రంగనాథం. ఇతనికి ఇద్దరు ఆడపిల్లలు, రెండు ఎకరాల పొలం ఉంది, ఒక ఇల్లు ఉంది. ఎకరం యాభై లక్షలు విలువ చేస్తుంది. పెద్ద కూతురు రాధ గవర్నమెంట్ ఆఫీసర్, యాభై ఏళ్ళు జీతం కూడా వస్తుంది. మంచి తెలివి కలది. ఒక ఎకరం పొలం, యాభై కాసులు బంగారం, ఘనంగా పెళ్లి చేస్తాడు. మంచి సంబంధం చూడాలి అన్నాడు సత్యం ఆంజనేయులతో. ఓ, అది నా బాధ్యత, నాకు వదిలేయండి, నేను చూసుకుంటాను. ఇక నా కమిషన్ ఇప్పుడు వెయ్యి రూపాయలు ఇవ్వాలి, పెళ్లి తర్వాత యాభై వేలు ఇవ్వాలి. ఇది నా పేమెంట్ అన్నాడు ఆంజనేయులు. పేమెంట్దేముంది, నువ్వు రాధకు మంచి సంబంధం తెస్తే చాలు అన్నాడు సత్యం. రాధకు ఉన్న సమస్య కూడా చెప్పు సత్యం అన్నాడు రంగనాథం. సమస్య సమస్య ఏమిటి ఆశ్చర్యంగా అన్నాడు ఆంజనేయులు. రాధకి చిన్నప్పటి నుంచి మూర్ఛ వ్యాధి ఉంది, అదే ఆమెకు పెద్ద సమస్య అన్నాడు సత్యం. అబ్బో, పెద్ద సమస్యే. ఈ విషయం ముందే చెబితే ఎవరు పెళ్లికి ఒప్పుకోరు, కాబట్టి ఎవరికీ చెప్పొద్దు అన్నాడు ఆంజనేయులు. అలా చెప్పకపోతే అలా చెప్పకపోతే తర్వాత అమ్మాయి కష్టాలు పడుతుంది కదా అన్నాడు రంగనాథం. ఏం పర్వాలేదండి, వంద అబద్ధాలాడి ఒక పెళ్లి చేయాలని మా తాత పేరయ్య చెప్పాడు. అదే నేను ఇప్పటికీ చేస్తున్నాను, పెళ్ళిళ్ళు చేస్తున్నాను. పెళ్ళి అయ్యాక అన్నీ అవే సర్దుకుంటాయి అని మా తాత అనేవాడు. చూడండి రంగనాథం గారు, మీరు ఏమీ బాధపడవద్దు మీ కూతురు గురించి. రాధ పెళ్లి చేసే బాధ్యత నాది అన్నాడు ఆంజనేయులు. చాలా సంతోషం అన్నాడు రంగనాథం. ఆంజనేయులకు వెయ్యి రూపాయలు ఇస్తూ సెలవు అని ఆంజనేయులు వెళ్ళిపోయాడు. పది రోజులు గడిచాయి. ఒకరోజు ఆంజనేయులు సత్యనారాయణను తోడు తీసుకొని రంగనాథం ఇంటికి వచ్చాడు, ఒక మంచి సంబంధం తీసుకొని. చెప్పండి ఆంజనేయులు గారు, అబ్బాయి వివరాలు అవి రంగనాథం అడిగాడు ఆంజనేయుల్ని.
విజయనగరంలో సుబ్బారావు అని వ్యాపారస్తుడు ఉన్నాడు. మంచి ఆస్తిపరుడు. అతనికి ఒక్కగానొక్క కొడుకు ఉన్నాడు. పేరు కిరణ్. అందగాడు, మంచివాడు. పైగా మీ అమ్మాయికిలాగే గవర్నమెంట్ ఆఫీసర్. మీ అమ్మాయి ఫోటో చూయించాను, వివరాలు అందించాను. సంబంధం మాట్లాడమని నన్ను పంపించారు సుబ్బారావు గారు. ఆయనకి మీ అమ్మాయి ఉద్యోగం, మీ అమ్మాయి ఇద్దరు రెండు నచ్చాయి అన్నాడు ఆంజనేయులు. రంగనాథం కంగారు పడుతూ, ఒక్కడే అబ్బాయి అంటున్నాడు, మా రాధ విషయం చెప్పారా అని కంగారుగా అడిగాడు. లేదండి, ఆ విషయం చెప్తే ఎవరన్నా చేసుకుంటారా? ఎవరూ చేసుకోరు. పెళ్ళైన తర్వాత ఊరుకోరు. ఇవన్నీ మామూలే. కొన్ని రోజులకి అన్నీ సర్దుకుంటాయి. ఎప్పుడో ఒకసారి వచ్చే మూర్ఛ వ్యాధి కోసం మంచి సంబంధం వదులుకుంటామా చెప్పండి అన్నాడు ఆంజనేయులు. వారిని మోసం చేయడం తప్పు కదా అన్నాడు రంగనాథం. సత్యనారాయణ రంగనాథకి రంగనాథానికి సర్ది చెబుతూ, మనం ఇలా చేయకుంటే రాధకి ఎప్పటికీ పెళ్లి కాదు. వారికి మూర్ఛ వ్యాధి గురించి తెలిసాక అప్పుడు ఆలోచిద్దాం అన్నాడు. పెళ్లి చూపులు జరిగాయి. రాధకు కూడా కిరణ్ నచ్చాడు. సుబ్బారావుకు రంగనాథం ఇల్లు, పొలం, రాధ ఉద్యోగం నచ్చాయి. ముహూర్తాలు పెట్టుకున్నారు. శ్రావణ మాసంలో పెళ్లి. ఇరువురి ఇరువురు కుటుంబాల మధ్య పెళ్లి ఘనంగా జరిగింది. రంగనాథానికి రాధకి పెళ్లి అయితే చెన్నకేశవ స్వామి గుడికి వధూవరులను తీసుకొస్తానని మొక్కుకున్నాడు. ఇరు కుటుంబాలు చెన్నకేశవ స్వామి గుడికి వచ్చారు. దంపతులు స్వామివారిని దర్శించుకొని పూజలు చేయించుకొని గుడిలోంచి బయటకు వచ్చారు. వారం రోజుల నుంచి అలసటగా ఉన్న రాధకు మూర్ఛ వ్యాధి వచ్చింది. ఆ సమయానికి క్రిందపడి కాళ్ళు చేతులు కొట్టుకుంటుంది. నోట్లో నుంచి నురుగు వస్తుంది. కిరణ్ స్టన్ అయిపోయాడు. సుబ్బారావు గగ్గోలు పెట్టాడు. పెళ్లి కూతురికి మూర్ఛవ్యాధి ఉందని చెప్పకుండా పెళ్లి చేసి మమ్మల్ని మోసం చేస్తారా అని. రంగనాథానికి గుండె ఆగినంత పని అయ్యింది. నా కూతురికి పెళ్లి జరిగిందని మొక్కు తీర్చుకుందామని నీ గుడికి వస్తే ఇలా జరిగింది ఏమిటి స్వామి అంటూ ఏడుస్తున్నాడు రంగనాథం అతని భార్య. సత్యనారాయణ రాధ చేతిలో తాళాలు పెట్టాడు. లేచి కూర్చుంది రాధ. మంచినీళ్ళు అందించింది తల్లి. అయ్యో, నా కొడుకు జీవితం నాశనం అయిపోయింది. మీరే నాశనం చేశారు. మీరు బాగుపడరు అంటూ సుబ్బారావు భార్య ఏడుపు శాపనార్థాలు అందుకుంది. సుబ్బారావు ఆంజనేయులను పట్టుకొని, ఎంత మోసం చేసావు ఆంజనేయులు, మూర్ఛవ్యాధి ఉన్న పిల్లని తెచ్చి నా ఒక్కగానొక్క కొడుక్కి తెచ్చి పెళ్లి చేస్తావా? ఈ జబ్బు దానితో వాడి సంసారమా? నేను అస్సలు ఒప్పుకోను. ఇప్పుడే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెడతాను. సుబ్బారావు దాదాపుగా అరుస్తున్నాడు.
అప్పుడు రంగనాథం ఆంజనేయులు వైపు చూస్తూ, నేను అప్పుడే చెప్పాను కదా ముందే వాళ్ళకి ఈ విషయం చెప్పమని. ఇప్పుడు చూడండి, నా కూతురు జీవితం రోడ్డు మీద ఉంది మీ దయ వల్ల అంటూ రంగనాథం ఏడుపు అందుకున్నాడు. ఉండండి, నేను మాట్లాడతాను అని సుబ్బారావు దగ్గరికి వచ్చి, చూడండి సుబ్బారావు గారు, ఈ వ్యాధి ఉందని నాకు తెలియదు. ఎప్పుడో ఓసారి వచ్చే మూర్ఛవ్యాధి పెద్ద సమస్య కాదు అనుకున్నాడేమో రంగనాథం గారు. ఇప్పుడే ఇలా జరిగింది ఆ పిల్ల గ్రహచారం. ఏం చేద్దాం చెప్పండి. నేను ఒక మాట చెప్తాను వినండి. మీరు పెళ్ళికి అయిన ఖర్చు రంగనాథం చేత ఇప్పిస్తాను. మీ అబ్బాయికి రాధ చేత విడిగా విడాకులు ఇప్పిస్తాను. మీకు ఏమీ నష్టం లేకుండా చేస్తాను. మీ అబ్బాయికి రెండో పెళ్లి చేసుకోండి అన్నాడు ఆంజనేయులు. చేసేది ఏమీ లేక పరువు పోతుందేమోనని రంగనాథం ఒప్పుకున్నాడు. రాధ కూడా ఒప్పుకుంది. మా అబ్బాయి కాళ్ల పారని ఆరకముందే రెండో పెళ్ళికి పోవాలా? ఇంత జరిగాక మా అబ్బాయికి రెండో పెళ్ళికి వెళ్తే నాకు మంచి సంబంధం వస్తా చెప్పండి. రెండో పెళ్ళి అని కట్నం ఎవరు ఇవ్వరు కదా, ఇంకా నేనే ఎదురు కట్నం ఇచ్చుకోవాలి. నాకు ఎంత నష్టం తెచ్చావు. అయినా పిల్లని ఉద్యోగం ఉందని పెళ్ళికి ఒప్పుకున్నాను కానీ వీళ్ళు ఇచ్చే ఎకరం పొలం మా ఆస్తుల ముందు ఎంతయ్యా? నా కొడుకు జీవితం, మా పరువు మొత్తం పోగొట్టావు కదయ్యా. కోపంతో రగిలిపోయాడు సుబ్బారావు. సుబ్బారావును చూసి భయపడిపోయాడు రంగనాథం. అయితే ఏం చేయమంటారో మీరే చెలవేయండి సుబ్బారావు గారు అన్నాడు ఆంజనేయులు. రంగనాథం సుబ్బారావు ఏం చెబుతాడోనని భయపడుతున్నాడు. చూడండి, మా కిరణ్కి రెండో పెళ్లి చేయమంటున్నారు కాబట్టి అలాగే చేస్తాను. కానీ మీ అమ్మాయి రాధ మా కిరణ్కి విడాకులు ఇవ్వనవసరం లేదు. ఎందుకంటే ఆ రెండో భార్యగా మీ రెండో అమ్మాయిని ఇస్తే చాలు, ఇల్లు చక్కబెట్టుకుంటుంది అన్నాడు సుబ్బారావు. బిత్తరపోయాడు రంగనాథం భార్య వైపు రాధ వైపు చూస్తూ. చేసేదేమి లేక ఇద్దరూ సమ్మతించారు. చిన్న కూతురు గీత దగ్గరికి వెళ్ళి, గీత, నువ్వే మన పరువును కాపాడాలి. జరిగిందంతా చూస్తూనే ఉన్నావు కదా, నీకు ఇష్టమేనా కిరణ్ని పెళ్లి చేసుకోవడం అడిగాడు రంగనాథం గీతని. నాన్న, బావకు రెండో పెళ్లి ఎలాగూ చేస్తారు. అప్పుడు అక్కకు అన్యాయం జరుగుతుంది. అదే బావ నన్నే చేసుకుంటే అక్కకు న్యాయం జరుగుతుంది. అక్క కోసం నేను ఏమైనా చేస్తానని పెళ్లికి ఒప్పుకుంది గీత. గుడిలో చెన్నకేశవుని సాక్షిగా కిరణ్ గీత మెడలో తాళి కట్టాడు. ఈ తాళి ఆంజనేయులు ముందే తెచ్చాడు. ఇలా జరుగుతుందని ఊహించి జాగ్రత్త పడ్డాడు.
ఆంజనేయులకు రంగనాథం యాభై వేలు కుండా లక్ష రూపాయలు ముట్ట చెప్పాడు. ఆ తర్వాత ఆంజనేయులు సుబ్బారావు దగ్గరికి వెళ్ళి మీరు రెండు లక్షలు ఇవ్వండి అన్నాడు. సంతోషంగా ఇచ్చాడు సుబ్బారావు. రాధ మూర్ఛవ్యాధి విషయం ఆంజనేయులు సుబ్బారావుకి ముందే చెప్పాడు. సుబ్బారావు రాధ ఉద్యోగాన్ని వదులుకోలేక ఆంజనేయులతో ఈ నాటకం ఆడాడు. ఆంజనేయులు పెళ్లిళ్ల పేరయ్య అనే నామాన్ని సార్థకం చేశాడు. అన్నీ అనుకున్నట్టుగానే జరిగాయి. రాధా గీతలు అత్తవారింట్లో ఉన్నారు. రంగనాథం తన భార్య సంతోషంగా ఉన్నారు.